ఓం విఘ్నేశాయ నమః. మరి వినాయక చవితి వస్తుంది కదండి. ఎక్కడ చూసినా మండపాలు, మండపాలలో మన వినాయకుడిని నిలబెట్టి మనం ఎంతో సాంప్రదాయకంగా పూజలు చేసుకుంటున్నాం కదా. మరి ఎంత సాంప్రదాయంగా పూజలు చేసుకున్నా కూడా ఏవో ఒక తప్పులు దొర్లుతూనే ఉన్నాయండి. అయితే విగ్రహాన్ని పెట్టే కాడ నుంచి మనం నిమజ్జనం చేసే వరకు కూడా ఏ తప్పులు మనం చేస్తున్నాము అనేది మనం గమనించుకోవడం ముఖ్యమండి. ముఖ్యంగా ఏంటంటే మండపాలు అయితే పెడుతున్నాము, కానీ పూజ సమయానికి మాత్రం జనం చాలా తక్కువ మంది వెళ్తున్నారు. అలా కాకుండా పూజ సమయానికి కూడా మన భక్తుల సంఖ్య కూడా చాలా పెరిగితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. మన పెద్దలు చెప్పిన ప్రకారం మట్టి విగ్రహాన్ని మాత్రమే పూజించాలని మన పెద్దలు చెప్పారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎన్నో రకాల కలర్స్ వేసిన విగ్రహాలను తీసుకొచ్చి మనం పూజ చేస్తున్నాం. అది కూడా పెద్ద పెద్ద విగ్రహాలను తీసుకొచ్చి పూజ చేస్తున్నాం కదా. అలా కాకుండా మనకి తగ్గ విగ్రహాలను, నిమజ్జనానికి అనుకూలంగా ఉన్న విగ్రహాలను తీసుకొచ్చి, అది కూడా మట్టి విగ్రహాలను మాత్రమే తీసుకొచ్చి పూజించడం చాలా మంచిది అనేది నా ముఖ్య ఉద్దేశము. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను మనము నిమజ్జనం చేసిన తర్వాత ఏమవుతుందంటే, మామూలుగా మట్టితో చేసిన వినాయకులు కరిగినంత స్పీడ్గా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకులు తొందరగా కరగవు. కరగకపోవడంతో మనం 2 రోజుల తర్వాత కనుక పోతే అక్కడ అన్ని కాళ్ళు, వినాయకుడి కాళ్ళు, చేతులు అంతా, తల అట్లా అదొక పార్ట్ అదొక పార్ట్ అట్లా వాగంతా కూడా కనపడుతూ ఉంటుంది. అట్లా కనపడితే కూడా మనకు మంచిగా అనిపించదు కదా. అయితే మనం ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో అది చక్కగా ఆ మట్టి అంతా కరిగిపోయి నీటిలో కరిగిపోయే విధంగా ఉంటే బాగుంటుంది కదా. అయితే ఈ కలర్స్ అన్నీ కూడా నీళ్ళల్లో కలవడం కూడా ప్రకృతి వైపరీత్యాలకి, అంటే వాటర్ అంతా ఆగమైపోయి అంత కెమికల్ వాటర్లో కలవడం కూడా నీటి కాలుష్యానికి దారితీస్తుంది కదా. సరే, మరి ఈ విగ్రహాల వల్ల మనకి నష్టం జరుగుతుంది అని తెలిసింది కదా. మరి మన వంతుగా మనం ఏం చేయాలి? మనం చేసేది ఏం లేదండి. మనం చేయాల్సిన పని చాలా చిన్న పని. విగ్రహాలు ఎవరైతే కొంటున్నారో వారితోటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే రంగులు వేసిన విగ్రహాలని కొనద్దు అని చెప్తే వాళ్ళు చక్కగా మట్టి విగ్రహాలనే తీసుకొచ్చుకుంటారు. తద్వారా మనం వాళ్ళని ఎంకరేజ్ చేసిన వాళ్ళైతాం, ఎడ్యుకేట్ చేసిన వాళ్ళమైతాం, నీటి కాలుష్యము కాకుండా ఉంటుంది. మన దేవుణ్ణి మనం చక్కగా నిమజ్జనం చేసుకుంటే చక్కగా నిమజ్జనం అవుతుంది. మనం నదిలో వేస్తున్నామా, వాగులో వేస్తున్నామా, మనకి పరిసర ప్రాంతాలను బట్టి అది ఎంత అయితే మునుగుతుంది అనుకుంటామో దానికి తగ్గట్టుగానే తీసుకొచ్చుకోవాలి. కానీ ఏదో 9 రోజులు పూజలు చేసేసామా, నీళ్ళల్లో వేసేసామా, వచ్చేసామా అని కాదు. చక్కగా నిమజ్జనానికి అనుకూలంగా ఉందా లేదా అనే ప్రదేశాన్ని మనం ముందే డిసైడ్ చేసుకొని దానికి తగ్గ విగ్రహాన్ని మనం తీసుకొచ్చుకున్నట్టయితే ఇలా విగ్రహం సగం కరిగిపోయి ఉండడం అనేది జరగకుండా ఉంటుంది కదా. అదే చక్కగా మట్టి విగ్రహం అయితే మంచిగా కరిగిపోతుంది అనేది నా ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మీరు కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేస్తున్నారని అనుకుంటున్నాను. పూజ చేసే గణపతి విగ్రహాలను ఎవరిష్టానుసారం వాళ్ళు బాహుబలి గణపతి అంటూ ఇలా ఏవో ఏవో రకాల విగ్రహాలను తయారు చేసి పూజలో పెడుతున్నారు. అలాంటి వాటికి పూజ చేసినందువల్ల ఇంకా పాపమే చుట్టుకుంటుంది కానీ పుణ్యం అయితే వస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి వివిధ రకాల సినిమా మోడల్స్లో వచ్చే విగ్రహాలకు కాకుండా అలాంటి విగ్రహాలను తీసుకోకుండా ఉండాలనేది నా యొక్క ఉద్దేశం. మనం విగ్రహాన్ని పూజ చేయడానికి పెడుతున్నాం కదా, అలంకరణ కాదు కదా. మరి పూజ చేసే వినాయకులకి కొన్ని నియమాలు మన పెద్దలు చెప్పారు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. కూర్చొని ఉన్న గణపతికి మాత్రమే పూజ చేయాలి. చక్కగా 4 చేతులు ఉండాలి, 2 దంతాలు ఉండాలి. మంచిగా ముఖ్యంగా కూర్చొని ఉన్న గణపతికి మాత్రమే పూజ చేయాలని చెప్పబడింది. ఇంకోటి ఏంటంటే మన గణేష విగ్రహ పెట్టిన మండపాలలో ఏవో ఒక రకం పాటలు పెట్టడం, ఐటమ్ సాంగ్స్ పెట్టడం అలాంటివి చేస్తూ ఉన్నారు. అలా కాకుండా చక్కగా దేవుడి పాటలు పెట్టడం, ఆధ్యాత్మికత మనకి అనిపించాలన్నమాట. దేవుడి పాట అనగానే ఒక పవిత్రత అనేది రావాలి కానీ ఏదో మైక్ సెట్ ఉంది కదా అని పిచ్చి పిచ్చి పాటలు పెట్టడం లాంటివి చేయొద్దు. ముఖ్యంగా భగవద్గీతను కనుక పెడితే దాని మీనింగ్స్ కూడా పెడుతూ ఉంటే భగవద్గీత శ్లోకాలు వాటి మీనింగ్స్ మనకి కూడా కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంటాయి. అంతేగాని భగవద్గీత అనగానే ఏదో చనిపోయినప్పుడు పెట్టేది అనేది ఇప్పుడు చాలా వరకు మారిపోయింది. కానీ ఇంకా ఇప్పుడు మనం 9 రోజులు వినాయక మండపాలు వేసుకుంటాం కదా, కాస్త మనం భగవద్గీత కనుక పెట్టుకుని ఉంటే ఆ శ్లోకాలు వాటి అర్థాలు మనకి తెలుస్తూ ఉంటాయనేది నా యొక్క ఉద్దేశం. అలాగే వినాయక మండపాల్లో పెట్టినప్పుడు మనం పూజకు పోతూ ఉంటాం కదా, పొద్దున సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడుతూ పిల్లలతోటి శ్లోకాలు, పెద్దలతోటి శ్లోకాలు ఏవో ఒకటి మీటింగ్ లాగా పెట్టి మాట్లాడటం, మన దేవుడి గురించి మనం ఏదో ఒకటి చెప్పటం, వ్యక్తం చేయటం. మనం చెప్తూ ఉంటేనే కదా మన పిల్లలకి తెలిసేది. పిల్లలతో చెప్పించటం, మనం చెప్పటం, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయటం, భగవద్గీత శ్లోకాలను చదువుకురమ్మంటాం, మంచిగా చదువుకొచ్చిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, గేమ్స్ పెట్టుకోవడం, చక్కగా దేవుడి గురించి బాగా పిల్లలకి ఇప్పటి నుంచే అవగాహన వచ్చేలా చూడటం కూడా మన యొక్క బాధ్యత. ముఖ్యంగా ఈ 9 రోజులని మనం ఒక ఎట్లా అంటే ఆధ్యాత్మికతను మనం ప్రచారం చేయడానికి అనుకూలంగా, అంటే మన పిల్లలకు తెలిసే విధంగా ప్రచారం చేయడానికి అనుకూలంగా దీన్ని భావించుకొని ఏ మాత్రం వదిలిపెట్టకుండా ఈ 9 రోజులు పొద్దున సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడుతూ పిల్లలకి చక్కగా మన దేవుని గురించి అవగాహన కల్పించాలి అనేది నా విన్నపం. అష్టోత్తర శతనామావళి, గణేష అష్టోత్తర శతనామావళి, లలిత సహస్రనామాలు, గోవిందనామాలు, హనుమాన్ చాలీసా ఇలాంటివి రోజు ఒకటి శ్లోకాలు మనం పాడుకుంటూ దాంట్లో వాళ్ళ పిల్లలకి ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి కావచ్చు, చిన్న వాళ్ళకి కావచ్చు, క్వశ్చన్లు వేసుకోవడం, ఆ క్వశ్చన్లు చెప్పిన వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వడం. ఏదో పెద్ద గిఫ్ట్లు అవసరం లేదు, చిన్న చిన్న గిఫ్ట్లు పెట్టుకున్నా పర్వాలేదు. ఒక కథ చెప్పుకోవడం, ఆ కథని అప్పటికప్పుడే విన్న వాళ్ళందరిలో ఏదో ఒక ప్రైజ్ పెట్టేసి వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా మన కథల్ని, దేవుడి కథల్ని వినిపించే విధంగా చేయటం, ఇలాంటివన్నీ మన మండపాల్లో మనం డెవలప్ చేసుకుంటే మనకి పెద్దలు ఎందుకు పెట్టారంటే మండపాలు ఇట్లా ఊళ్ళో అందరూ కలిసి మండపాలు పెట్టుకోవాలని చెప్పేది ఎందుకంటే ఊరందరూ కలిసి చేసుకోవాలి అంటే ఊరందరూ ఒక సొసైటీ అంత కలిసికట్టుగా ఒకటి అని మనకి చెప్పడం కోసమే మన పెద్దలు ఇట్లా మండపాలు పెట్టి బయట పూజలు కూడా పెట్టారు. కానీ లేకపోతే మన ఇంట్లో మనమే పూజ చేసుకుంటున్నాం కదా అని ఊరుకునేవాళ్ళు. అట్లా కాదు, మనందరం కూడా కలిసికట్టుగా పూజ చేసుకుంటున్నాము, మనమంతా ఒక్కటి అని తెలియజేయడం కోసమే ఊళ్ళో ఒక మండపాన్ని పెట్టి ఆ మండపంలోనే ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి పూజ చేసే విధంగా మన పెద్దలు మనకి ఈ మండప పూజలు పెట్టారు. కాబట్టి ఆ మండప పూజల్లో ఎక్కడ కూడా చెడు దొర్లకుండా చూడవలసిన బాధ్యత ప్రతి హిందూకి ఉంటుంది. కాబట్టి మైక్ సెట్లు కూడా సౌండ్లు పెట్టకండి, బాగా సౌండ్లు పెట్టి ఇతర వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి. మా వేరే మతస్థులు కాదు, మన మతస్థులు కాదు, ఏ వరకైనా కూడా పెద్ద పెద్ద సౌండ్లు పెడితే మనకి అందరికీ ఇబ్బందే. కాబట్టి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టకుండా ఒక టైం అంటూ నిర్దేశించుకొని, ఉదయము సాయంత్రము అట్లా ఒక టైం అంటూ నిర్దేశించుకొని ఆ టైంలో మాత్రమే మైకులు పెట్టి ఆ మైకుల ద్వారా మంత్రాలను వినిపించడం, లేకపోతే శ్లోకాలను వినిపించడం చేయాలి. అలా ఆధ్యాత్మికతను డెవలప్ చేయాలి. కానీ మండపాలు పెట్టి యువతల వాళ్ళకి విసిగిచ్చేసి వాళ్ళలో మనమంటే చెడుతనాన్ని అస్సలు డెవలప్ చేయొద్దు అని కూడా నేను ఈ వీడియో పరంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ఈ విషయాలన్నీ మీకు నచ్చితే మంచిదే, నచ్చకపోతే క్షమించండి. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుంటారని, ఈ విషయాలు మీ అందరూ కూడా దృష్టిలో పెట్టుకుంటారని అనుకుంటున్నాను. అయితే మన పెద్దలు కూడా ఏం చెప్పారంటే, మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని పూజించడం వలన కరువు కాటకాలు రాకుండా పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రతీతి, వ్యవసాయ అభివృద్ధి కలుగుతుంది. బంగారు గణపతి ప్రతిమ ఐశ్వర్యాభివృద్ధికి, వెండి ప్రతిమ ఆయురారోగ్యానికి, రాగి ప్రతిమ సంకల్ప సిద్ధికి, శిలా ప్రతిమ మోక్ష జ్ఞానాలను అనుగ్రహిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాని ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని తయారు చేసి పూజ చేయటం వల్ల మరి ఏం కలుగుతుందో మన పెద్దలు మనకి చెప్పలేదు. దానివల్ల లాభాల కన్నా నష్టాలే కనబడుతున్నాయని మన కళ్ళ ముందు కనబడుతూనే ఉంది కదా ఫ్రెండ్స్. కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని, కలర్ విగ్రహాలని బాయ్కాట్ చేసి చక్కటి మట్టి విగ్రహాలతో పూజ చేసుకుందాం. ఆ వినాయకుని అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.